చంద్రకళ శృతికి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. నీలాంటి వాళ్ళు తాత్కాలికంగా లాభపడచ్చేమో, సంతోషపడచ్చేమో, కానీ శాశ్వతంగా అయితే ఎప్పుడు నువ్వు లాభపడవు, సంతోషంగా ఉండవు. నీ పతనం ముందు ముందు ఉంది. ఇప్పుడు నేను బాధపడచ్చు, కానీ శాశ్వతంగా ఎప్పుడైనా నాదే గెలుపు, నాదే పై చెయ్యి. చరిత్రలో నువ్వు చూడలేదా? అన్యాయం మీద న్యాయమే గెలుస్తుంది. ఇప్పుడు నీ మీద నేనే గెలుస్తాను. ఇప్పుడు సమయం కాకపోయినా తర్వాతైనా గెలుపు నాదే. నువ్వు మిడిసిపాటు పడద్దు, అది తాత్కాలికమే అని చంద్రకళ గట్టిగా చెప్పడంతో, ఇలాంటి డైలాగ్స్ బాగానే చెబుతావు, కానీ వాస్తవంలోకి రా. ఇప్పుడు ఈ ఇంట్లో పెత్తనం నాదే, పై చెయ్యి నాదే. నేను ఎలా ఆడిస్తే అలా ఆడాల్సిందే. నువ్వు తట్టబుట్ట సర్దుకొని వెళ్ళిపోవాలి. నీతో పాటు విరాట్ కూడా వచ్చేస్తాడు. విరాట్ చేస్తున్న వ్యాపారం నా భర్త చేస్తాడు. అలాగే ఇంట్లో నేనే చక్రం తిప్పుతాను. చంద్ర, ఇంకో షాకింగ్ విషయం నీకు చెప్పాలి. చెప్పినా నువ్వేమీ చేయలేవు అన్న ధైర్యంతో నేను చెప్తున్నాను. ఈ ఇంటి మీద, ఇంటి మనుషుల మీద నాకు ఏమాత్రం ప్రేమ కానీ, ఆప్యాయత కానీ, అస్సలు అభిమానం కానీ లేవు. ఈ కుటుంబాన్ని చిన్న భిన్నం చేయడమే నా లక్ష్యం. అదే నాకు సంతోషం. వీళ్ళు హ్యాపీగా ఉండాలని నువ్వు కోరుకుంటావు, అది నీ సంతోషం. వీళ్ళందరూ బాధపడుతూ ముక్కలు ముక్కలుగా విడిపోయి ఎవరికి వాళ్ళు బాధపడుతూ ఉండాలి, ఇది నా లక్ష్యం అని అనగానే చంద్రకళ శాలిని చెంప పగలగొడుతుంది. ఇంకొక్కసారి ఇలాంటి కూతలు కూసావంటే నాలుక చీరేస్తాను, జాగ్రత్త. క్రాంతి మొహం చూసి నిన్ను నేను వదిలేస్తాను. నీ బండారం ఎంత 10 నిమిషాల్లో బయట పెట్టగలను. నువ్వేంటో క్రాంతికి అర్థమయ్యేటట్టు సాక్ష్యాధారాలు కూడా చూపించగలను. కానీ అలా ఎందుకు చేయడం లేదో తెలుసా? నీ గురించి కాదు, ఈ కుటుంబం గురించి ఆలోచించే నీ నిజస్వరూపం నేను బయట పెట్టడం లేదు. నీ గురించి నిజం బయట పెడితే పాపం అమాయకుడు నిన్ను నమ్మి మోసపోతున్నా ఆ క్రాంతిని తట్టుకోలేడు, గుండె పగిలి చేస్తాడు. తనకు అలాంటిది ఏదైనా జరిగితే అత్తయ్య తట్టుకోలేదు. మామయ్య గారి వల్ల ఇప్పటికే అత్తయ్య చాలా బాధపడుతున్నారు. క్రాంతి వల్ల ఇంకా ఆవిడ తట్టుకోలేదు. ఇలా ఎంతమంది నీ వల్ల ఇబ్బంది పడటం నాకిష్టం లేదు. సమయం చూసి నీ నిజస్వరూపం చెబుతాను. అందాక అల్ప సంతోషివి కాబట్టే సంతోషించు, కానీ లెక్క పెట్టుకో. ఏదో ఒకరోజు నీ అంతట నువ్వే భయపడిపోయి ఎవరికి చెప్పకుండా తట్టబుట్ట సర్దుకొని పారిపోయేలాగా చేయకపోతే నా పేరు చంద్రకళే కాదు అని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక చెంప తడుముకుంటూ శాలిని, దీనికెంత పొగరు, నన్నే కొడుతుందా చంద్ర, లెక్క పెట్టుకుంటున్నా, ఇప్పటికీ నా మీద మూడోసారి నువ్వు చెయ్యెత్తడం, నా చెంప పగలగొట్టడం మూడోసారి. నీ కొడతానుగా, నీ బతుకు మీద దెబ్బ కొట్టాను, ఇంకా కొడతాను చూడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన చంద్రకి ఇంకా స్వామీజీ ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి, అమ్మా అనుకున్న పూజంతా సిద్ధంగా చేయడానికి రెడీగానే ఉన్నాము. రేపు నువ్వు మీ మామయ్య గారిని ఎవరికి తెలియకుండా అక్కడికి తీసుకురావాలి. అక్కడ పూజలు పూర్తయిపోయిన తరువాత, నదీ స్నానం ఆచరించిన తరువాత నువ్వు ఇంటికి తీసుకువెళ్ళిన మరుక్షణం నువ్వే ఆశ్చర్యపోతావు. మీ మామయ్య కోలుకుంటారు. కొన్ని కొన్ని వైద్యానికి కూడా అందవు. ఆ దేవుడు చేసే లీలలు అద్భుతం. మీ మామయ్య కోలుకుంటాడు. ఆయన గురించి నువ్వు అంతా చెప్పావు కదా, ముహూర్తం సరైన సమయం ముహూర్తం అన్నీ కూడా చూసి పెట్టాను. ఈ పూజ ఆ గడియల్లోనే చెయ్యాలి అని అనగానే, అలాగే పంతులు గారు, మీరు చెప్పినట్టే మామయ్య గారిని ఎవరికి తెలియకుండా నేను తీసుకొస్తాను. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, మామయ్య గారు కోలుకోవాలి. అప్పుడే నా మీద పడ్డ నింద పోతుంది. అత్తయ్య గారి కళ్ళల్లో సంతోషం చూడాలి, ఇంటి కుటుంబంలో వెలుతురు చూడాలి, అందరి కళ్ళల్లో ఆనందం చూడాలి. ఇదే నేను కోరుకుంటున్నాను. అందాక నన్ను తిట్టుకున్నా, నా గురించి తప్పుగా అనుకున్నా పర్వాలేదు, కానీ ఆ తర్వాత నిజమేంటో వాళ్ళు తెలుసుకుంటారు అని మనసులో అనుకొని, అలాగే రేపు ఉదయం మా మామయ్య గారిని నేను తీసుకొస్తాను అనుకున్న ప్రకారం ఆ పూజలన్నీ ఆయన చేతుల మీదుగా జరిపించాలి, ఆయన కోలుకోవాలి అని అంటే ఆ గడియల్లో చేయిస్తే పూజ ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అని స్వామీజీ చెబుతారు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన రాజ్ వాళ్ళ అమ్మ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంట్రా బంగారు బాతు దొరికింది, దొరికినప్పుడే దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలి, కానీ ఇలా కాలక్షేపం చేస్తావేంట్రా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నా కడుపున చెడ పుట్టావు అని అంటుంది. అమ్మ అమ్మ నేనేం చేశానే, ప్రేమించమన్నట్టు ప్రేమించాను, పెళ్లి దాకా తీసుకొస్తున్నాను, ఇంకా నేనేం చెయ్యాలి అని అంటే, ఒరే మనమేమి జమీందారులం కాదు, నువ్వు కాలక్షేపం చేస్తూ ఉంటే ఇంకా పెళ్లి జరిగిపోవడానికి మన బ్రతుకులు మన బండారం బయటపడిపోతే ఆ అమ్మాయి నీ మొహం మీద ఉమ్ము వేసి వెళ్ళిపోతుందిరా. అందుకనే ఈ సమయాన్ని నువ్వు వినియోగించుకోవాలి. నువ్వు రేపు ఏం చేస్తావంటే మా అమ్మ నాకు పెద్ద సంబంధం చూసింది, పెళ్లి చేసేస్తుంది, నువ్వు రా అని చెప్పు అని అంటే, సరేనమ్మా నీ ఇష్టం అని చెప్పి శృతికి ఫోన్ చేస్తాడు రాజు. ఇంకా రాజ్తో ప్రేమగా మాట్లాడుతూ, ఏంటి రాజ్ నువ్వు చాలా బాధపడుతున్నావు కదా నా వల్ల అని అంటే, మరి బాధపడినా ఏంటి, నువ్వు నాకు జీవితాంతం దూరం అయిపోతావు శృతి అని అంటే, అదేంటి అలా మాట్లాడుతున్నావు, నాకు కొంచెం టైం కావాలని చెప్పాను కదా, ఇంట్లో చెప్తాను ఒప్పిస్తాను, కొంచెం టైం కావాలి రాజ్, మా అమ్మ గురించి నీకు అస్సలు తెలీదు, మహా కేడి, అస్సలు ఊరుకోదు, ఇంట్లో అసలు వచ్చి ఇంటిని వల్లకడి చేసేస్తుంది, అందుకనే నేను చెప్పడం లేదు అని అంటే, సరే శృతి నీ ప్రాబ్లం నీది, కానీ నా ప్రాబ్లం కూడా నాకు ఉంటుంది కదా, నేను మా వంశంలోనే ఏకైక వారసుణ్ణి, నా కోసం చాలా పెద్ద పెద్ద సంబంధాలు వస్తున్నాయి, దగ్గర దగ్గర 500 కోట్ల ఆస్తికి నేనొక్కడినే వారసుణ్ణి, అందుకనే మా మేనత్త తన కూతుర్ని నాకిచ్చి బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తుంది, రేపు మా ఇద్దరికి నిశ్చితార్థం చేయకపోతే చస్తానని బెదిరిస్తుంది. మా అత్తయ్య అంటే మా నాన్నకి మా అమ్మకి చాలా ఇష్టం, అందుకని నువ్వు లేట్ చేస్తుంటే నీకు జీవితంలో నేను దక్కనేమో, నువ్వు నాకు దక్కవేమోనని భయంగా ఉంది అని అంటే, ఏంటి రాజ్ 500 క్రోర్సా అని అంటుంది. అది చాలా తక్కువే, ఇంకా తెలియనివి చాలా ఉంటాయి. ఇప్పుడు నాకు ఆస్తి గురించి కాదు, నువ్వు నాకు ఎక్కడ దక్కవోనని భయమేస్తుంది. మా అత్తయ్య అన్నంత పని చేస్తే అప్పుడు నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకాలి, నాకు అర్థం కావడం లేదు అని అంటే, రాజ్ అలా ఎప్పటికీ జరగదు, ఓ పని చేద్దాం, నువ్వు నేను పెళ్లి చేసేసుకుందాం, పెళ్లి చేసుకున్న తరువాత అప్పుడు మీ అత్తయ్య ఏమీ చేయలేదు అని అంటే, ఆ మాట నువ్వే అంటున్నావా అని ఆశ్చర్యపోతాడు. ఏంటి రాజ్ ఏమంటున్నావు నువ్వు అని అంటే, అబ్బే అదేం లేదు, ముందు నువ్వు వస్తావా, ఇద్దరం ఓసారి మాట్లాడుకుందాం, ఇవి ఫోన్లో మాట్లాడుకునేవి కావు అని అంటే సరే అని చెప్పి శృతి రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్ ఇలా అంటాడు, ఇప్పుడేం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు, మా అత్తయ్య అన్ని ఏర్పాట్లు చేసేసింది, ఫంక్షన్ హాల్ కూడా బుక్ చేసేసింది, కావాలంటే ఫోన్లో ఇన్విటేషన్ చూడు అని చూపించడంతో శృతి షాక్ అయిపోతుంది. ఇప్పుడు రాజ్ నాకు దూరం అయిపోతాడు, అస్సలు రాజుని వదులుకునే ప్రసక్తే లేదు. అసలు అమ్మమ్మ పెళ్ళి ఎందుకు ఒప్పుకోదు, రాజ్కేం తక్కువ, ఆస్తి ఉంది కదా, ఆస్తి ఉంది అంటే అమ్మ అస్సలు వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదు, పైగా రాజ్ అందగాడు కూడా.
విరాట్ బావంత కాకపోయినా తను కూడా అందగాడే, టాలెంటెడ్ పర్సనే. పైగా నా ఆలోచనలు తన ఆలోచనలు ఇంచుమించు ఒకేలా ఉంటాయి. నేనెలా ఆలోచిస్తానో రాజ్ కూడా అచ్చం అలాగే ఆలోచిస్తాడు. మా ఇద్దరికి ఈడు జోడు అంత బాగా కుదిరింది. ఇప్పుడు నేనేం చేస్తానంటే రాజుని పెళ్లి చేసేసుకుంటాను. ఇంకా అప్పుడు అమ్మ కూడా ఏమీ అందు. నేనేమైనా రోడ్డున పని పట లేక తిరుగుతున్నా ఒక బికార్నైతే చేసుకోలేదు కదా, కోటీశ్వరినే చేసుకున్నాను అని అమ్మకి చెప్తే అమ్మ కన్విన్స్ అయిపోతుంది అని మనసులో అనుకొని, రాజ్ మరేం చేద్దాం, ఆ నిశ్చితార్థం ఆపలేవా అని అంటుంది. ఆపలేను, నా మరదలి వేలికి ఉంగరం తొడగడం తప్ప నేనేం చెయ్యలేను అని అంటే, ఓ పని చేద్దాం, మనం పెళ్లి చేసేసుకుందాం అని అంటే, ఏంటి జోక్ చేస్తున్నావా అని అంటే, జోక్ కాదు సీరియస్గానే చెప్తున్నాను అని అంటుంది. పెళ్లి చేసుకోవాలంటే మరి దండలు కావాలి కదా అని అంటే, దండలా, అదిగో అక్కడ ఒక ఆవిడ అమ్ముతుంది, వెళ్ళి కొనుక్కుందాం పదా అని చెప్పి ఇంకా రాజ్ వాళ్ళ అమ్మ దగ్గరికే వెళ్తారు. వెళ్ళి 2 దండలు కావాలంటే ఇంకా రాజు వైపు చూసి కళ్ళు ఎగరేస్తుంది. ఏంట్రా మనం అనుకున్నది అవుతుందా అన్నట్టు ఇంకా కళ్ళు మూసి అవును అన్నట్టు సైగ చేయడంతో ఓ 2 దండలు రెడీ చేసి ఇస్తుంది. ఇంకా అలాగే, అమ్మా మీరు ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నారు కదా, మా దగ్గర తాళిబొట్టు కూడా ఉంటుంది, తలంబ్రాలకి బియ్యం కూడా ఉంటాయి, అలాగే ఫోటో తీయటానికి కెమెరాలు కూడా ఉన్నాయి అని అంటే, ఏంటి ఇక్కడ పెళ్లి ఏర్పాట్లన్నీ మీరు చేయటం ఏంటి అని అంటే, అంటే ఈ గుడికి వచ్చిన వాళ్ళు చాలామంది పెళ్లి చేసుకుంటారమ్మా, అందుకనే అవన్నీ మా దగ్గర కూడా ఉంటాయి, ఏ టైంలో ఏది అవసరం అవుతుందో తెలియదు కదా అని అంటే, సరే సరే అలాగే అని అనగానే ఇంకా రాజ్, శృతి చూసావా, మన పెళ్ళికి నా వాళ్ళు నీ వాళ్ళు సాయం చేయకపోయినా ఆ దేవుడే ఈమె రూపంలో సాయం చేస్తున్నాడు అని అంటాడు. ఇంకా ఇద్దరు దండలు మార్చుకుంటాడు, తాళిబొట్టు కట్టేస్తాడు. ఆ తర్వాత ఇద్దరికి కొన్ని ఫోటోలు వీడియోలు కూడా వాళ్ళ అమ్మ తీస్తుంది. ఇంకా తర్వాత, పద శృతి పద, ముందు మీ ఇంటికి వెళ్దాం, ఆ తర్వాత నిన్ను మా ఇంటికి తెచ్చేస్తాను అని అంటాడు. సరే ఏదైతే అది అవుతుంది, గొడవ అయితే అవ్వని, కానీ నిన్ను ఇంత కోటీశ్వరుని నేను అస్సలు వదులుకోలేను అని మనసులో అనుకొని నిన్ను నేను అస్సలు వదులుకోను. అమ్మ నీతో కోపంగా మాట్లాడినా నువ్వు కోపంగా మాట్లాడొద్దు. నీ బిజినెస్ల గురించి నీ ఆస్తుల గురించి అమ్మతో చెప్పు అని అంటే, సరే సరే నా ఆస్తుల గురించి చెప్పాలా, ముందు నీ ఆస్తి ఎంతుందో అది రాబట్టుకుంటాను, అందుకనే ఈ పెళ్లి డ్రామా ఆడాను అని చెప్పి అనుకుంటాడు. ఇంకా శృతి అలాగే రాజ్ ఇద్దరు పెళ్లి బట్టలతో ఇంటి దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టగానే ఇంకా కామాక్షి డోరు తీస్తుంది. డోరు తీసి చూసి షాక్ అయిపోతుంది. కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. మమ్మీ మమ్మీ అంటూ లేపుతుంటే కొంచెం సేపటికి కామాక్షి తేరుకొని కామాక్షి ఇలా అంటుంది, బేబీ నువ్వేనా లేకపోతే ఇంకెవరైనా నాకు ఇలా కనిపిస్తున్నారా అని అంటే, శృతినే అత్తయ్య అని అంటాడు. అత్తయ్య ఏంటే పెళ్లి చేసుకున్నావా? వీడెవడే పెళ్లి బట్టలతో ఇలా పూలదండలతో ఇంటికి రావటం ఏంటే? అసలు ఏమనుకుంటున్నావే? నీ గురించి నిన్ను ఎన్ని కోరుకున్నాను, ఎన్ని ఆలోచనలు చేశాను, ఎన్ని కలలు కన్నాను, నువ్వేంటి ఇలా సింపుల్గా పెళ్లి చేసేసుకొని ఇంటికి వచ్చావేంటే? ఇదంతా డ్రామా కదా బేబీ అని అంటే, మమ్మీ ఇది డ్రామా కాదు, ఇది నిజమే. రాజ్కి నేనంటే ప్రాణం, తనంటే నాకు కూడా ప్రాణం. కొన్ని కొన్ని పరిస్థితులు తప్పని పరిస్థితుల్లో ఇలా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. నన్ను క్షమించు మమ్మీ, నువ్వు ఆశీర్వదించు మమ్మీ అని కాళ్ళ మీద పడుతూ ఉండగా ఇంకా కామాక్షి చాలా బాధపడుతూ ఉంటుంది. శ్యామల వాళ్ళందరూ వచ్చేస్తారు. ఏంటి, ఏం జరుగుతుంది, ఏంటి శృతి ఇది? పెళ్లి చేసుకొని పెళ్లి బట్టల్లోనే ఇలా వచ్చేసావేంటి? ఆ అబ్బాయిని నువ్వు ప్రేమిస్తే ఆ విషయం మాకు చెప్తే దగ్గరుండి మేము పెళ్లి జరిపిస్తాం కదా, నువ్వు ఇలా చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకొని రావడం ఏంటి
అని అంటుంది. అది పిన్ని అనుకోని పరిస్థితుల్లో జరిగిపోయింది. ఎప్పుడైనా మీరు ఎలా చెప్తే అలాగే మేము వింటాము, కానీ తప్పని పరిస్థితుల్లో ఏదో ఇలా దండలు మార్చుకున్నాము అని అనగానే చాలా కోపంతో కామాక్షి విరాట్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటే వీణ్ణి పెళ్లి చేసుకొని వచ్చింది. ఎలాగైనా దాని మెడలో తాళి తెంచి అవతల విసిరి కొట్టాలి, వాడి చెంప పగలు కొట్టి వాడిని బయట గెంటేయాలి అని చెప్పేసి, బేబీ వాణ్ణి ముందు బయట గెంటేసి లోపలికి రా, వాడు నిన్ను మోసం చేశాడు అని అంటే, తను నన్ను మోసం చేయడం ఏంటి మమ్మీ, తను ఎంత పెద్ద కోటీశ్వరుడు తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు అని అంటుంది.
ఇది వాళ్ళ ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఏ విధమైన మలుపులు ఉన్నాయి, ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Chandrakala శృతికి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. నీలాంటి వాళ్ళు తాత్కాలికంగా లాభపడచ్చేమో, సంతోషపడచ్చేమో, కానీ శాశ్వతంగా అయితే ఎప్పుడు నువ్వు లాభపడవు, సంతోషంగా.